Hi friends, welcome back to our channel Aishwarya All Rounder. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడైనా, రెస్టారెంట్కి వెళ్ళి ఏదైనా స్పెషల్గా తినాలి అనుకున్నప్పుడైనా ఇలా కాజు పనీర్ కర్రీ చేసి చూడండి, ఎంత బాగుంటుందో. ఇలా టేస్టీగా ప్లేట్ నిండా మనకు కావాల్సిన సర్వ్ చేసుకొని తినడానికి రెస్టారెంట్కే వెళ్ళాలా? అవసరమే లేదండి. ఎంతో ఈజీగా అండ్ టేస్టీగా మన ఇంట్లోనే మనం హ్యాపీగా చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ కూడా చాలా సింపుల్. ముందైతే పన్నీర్ని తీసుకొని శుభ్రంగా కడిగి రెడీగా పెట్టుకోవాలి. ఈ పన్నీర్ మీకు నచ్చిన బ్రాండ్ ఏదైనా తీసుకోవచ్చు. అలా శుభ్రంగా కడిగిన పన్నీర్ని తీసుకొని చిన్న చిన్న స్లైసెస్గా అయితే కట్ చేసేసుకోవాలి. మరీ చిన్న చిన్న పీసెస్గా తీసుకోకూడదండి. కర్రీ చేసుకునేటప్పుడు ముక్కలు ఇరిగిపోతాయి. కొంచెం పెద్దగానే ఉండేటట్లు కట్ చేసుకోవాలి. ఇలా చక్కగా క్యూబ్స్ లాగా కట్ చేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ పన్నీర్ ముక్కల్లో ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ హాఫ్ స్పూన్ వేసుకొని కలుపుకోవాలండి. ఈ మసాలాలన్నీ ముక్కలకు పట్టే విధంగా ఎక్కువ ప్రెజర్ ఇవ్వకుండా లైట్గా కలుపుకోవాలి. పన్నీర్ లేకపోతే విరిగిపోయిద్ది. ఈ మసాలాలన్నీ ముక్కలకు పట్టించిన తర్వాత ఒక 15 మినిట్స్ అయితే రెస్ట్ ఇవ్వాలి. ఈలోపు మనం గ్రేవీ కోసం రెడీ చేసేసుకుందాం. ఈ గ్రేవీ కోసం మనం ఉల్లిపాయలు, టమాటాలు అయితే కట్ చేసుకుందామండి. ఈ కర్రీ కోసం నేనైతే 3 ఉల్లిపాయలు, 2 టమోటాలు అయితే తీసేసుకున్నాం. టమోటాలు కట్ చేసుకునేటప్పుడు ఈ వైట్గా ఉండే ఈ పార్ట్ మాత్రం తీసేసుకోవాలండి. టమోటాలో ఈ వైట్ పార్ట్ వల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదం కూడా ఉందంట. ఇలా కట్ చేసుకొని మిగతా టమోటానైతే మనం చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసేసుకుందాం.
అలాగే ఉల్లిపాయలను కూడా సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా టమోటా ఉల్లిపాయ కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్న తర్వాత ఒక బాండీ పెట్టుకుని దాంట్లో కొంచెం నూనె వేసుకొని ఆయిల్ అయితే కొంచెం హీట్ ఎక్కాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఈ పన్నీర్ ముక్కలను అయితే వేసేసుకుందాం. ఆయిల్లో వేయంగానే గెంటె పెట్టేసి కలబెట్టకూడదు. ఒక 1 మినిట్ ఆగి ఈ పన్నీర్ ముక్కల్ని కలుపుకుందాం. ఈ పన్నీర్ ముక్కల్ని అయితే ఎక్కువసేపు వేపకూడదు. జస్ట్ 2 to 3 minutes వేపేసుకొని ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఎక్కువసేపు వేపితే మాత్రం ముక్క గట్టిపడిపోయి కర్రీలో అయితే గట్టిగా ఉంటాయి. జస్ట్ ఆ మసాలాలు ముక్కకు పట్టేంతవరకు 2 to 3 minutes వేపు తీసేసుకుంటే కర్రీలో వేసిన తర్వాత కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. పన్నీర్ వేపేసిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని ఇప్పుడైతే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ టమోటా వేసేసుకొని ఫ్రై చేసేసుకుందాం. ఈ ఆనియన్ టమోటాతో పాటు మన గ్రేవీ మంచిగా థిక్గా రావడానికి 2 స్పూన్స్ పుచ్చగింజలు, ఒక 10 కాజు అయితే వేసేసుకుందాం. ఈ పుచ్చగింజలు కాజు అనేది కర్రీని చాలా కమ్మగా ఉండేటట్లు చేస్తుంది. ఈ రెండింటిని మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. ఇవన్నీ టమోటాలో ఉన్న వాటర్తోనే సాఫ్ట్ అయిపోతాయి. ఇవి కూడా ఎక్కువసేపు వేపక్కర్లేదు, కొంచెం సాఫ్ట్ అయితే సరిపోయిద్ది.
ఇలా కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత వీటిని అయితే దించుకొని చల్లారబెట్టుకుందాం. చల్లారిన తర్వాత ఈ మిశ్రమాన్ని మొత్తం ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని పేస్ట్ లాగా రెడీ చేసి పెట్టేసుకుందాం. ఈ పేస్ట్ రెడీ అయిపోయిన తర్వాత వేరొక బాండి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం కాగంగానే మసాలా దినుసులన్నీ వేసుకోవాలండి. దీనిలోకి నేనైతే చెక్క, లవంగం, బిర్యానీ ఆకు ఈ మూడింటిని అయితే వేసా. అవి కొంచెం ఫ్రై అవ్వగానే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, టమోటా అండ్ ఉల్లిపాయ పేస్ట్, అది మొత్తం వేసేసుకోవాలి. టమోటా ఉల్లిపాయ ఆల్రెడీ వేపుకున్నాం కాబట్టి ఈ మసాలా ఉడకడానికి మనకైతే ఎక్కువ సమయం పట్టదు. కొంచెం ఉడికిన తర్వాత 1 స్పూన్ కారం, మన టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి రెండు కొంచెం ఫ్రై అయ్యాక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయిందాకా వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత 1 స్పూన్ గరం మసాలా, అలాగే 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఈ మూడింటిని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ బాగా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత ఒక 3 స్పూన్ కర్డ్ తీసుకొని పెరుగులో ఎటువంటి తొలకలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఈ కర్రీలో వేసేసుకోవాలి. పెరుగు ఎంత బాగా బీట్ చేసుకుంటే ఈ కర్రీలో అంత బాగా కలిసిద్ది, లేకపోతే తొలకలు తొలకలుగా ఉండిపోయిద్ది. ఇలా కర్రీలో వేసిన తర్వాత కాసేపు అయితే కుక్ అవనిద్దాం.
మంచిగా కుక్ అయింది అంటే కలర్ కొంచెం చేంజ్ అయిద్దండి. ఇప్పుడు ఆ టైంలో మనమైతే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పన్నీర్ ముక్కలు, ఆ పన్నీర్ ముక్కలు అయితే ఈ కర్రీలో వేసేసుకుందాం. ఈ పన్నీర్ ముక్కలు కూడా వేసేసుకున్న తర్వాత ఈ కర్రీని 2 to 3 minutes cook చేద్దాం. ఈ కర్రీ అయిపోయింది అని మనకు ఎలా తెలిసిద్దంటే చక్కగా ఆయిల్ అయితే పైకి రిలీజ్ అయిద్దండి. ఆ టైంలో మనం కసూరి మేతి లేకపోతే కొత్తిమీర వేసుకొని దింపేసుకుందాం. నేనైతే ఇక్కడ కొత్తిమీర వేస్తున్నాను. ఇంకేముంది, ఎంతో ఈజీగా మన పన్నీర్ కాజు కర్రీ అయితే రెడీ అయిపోయింది. సర్వ్ చేసేసుకుందామా? ఒక బౌల్లోకి అయితే ఈ కర్రీని తీసేసుకొని సర్వ్ చేసుకునే ముందు మాత్రమే ఈ ఆయిల్లో ఫ్రై చేసిన కాజుని కర్రీ పైన వేసుకోవాలి. రెస్టారెంట్లో కూడా సేమ్ మనకు సర్వ్ చేసే ముందే ఇలా కాజు పైన వేసిస్తారండి. ఈ కాజు పన్నీర్ కర్రీకి కాంబినేషన్గా నేనైతే చపాతీ అండ్ వెజిటేబుల్ రైస్ చేసా. ఏదైనా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే రెస్టారెంట్ స్టైల్లో అయితే యమ్మీగా ఉంటుంది. దీనిలో కొంచెం నిమ్మకాయ పిండుకొని తింటే అబ్బా ఎంత బాగుంటుందో. నాది హామీ, ఈ పన్నీర్ కాజు కర్రీ రెస్టారెంట్ స్టైల్లో ఎంత బాగుందంటే అంత బాగుంటుంది. ఈ వీకెండ్కి మీ ఇంట్లో కూడా ఇలా ట్రై చేసి చూడండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఫిదా అవ్వాల్సిందే. మిమ్మల్ని అయితే పొగడ్తలతో ముంచేయాల్సిందే. ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.